2.0 వర్షన్ ఓఎస్లోనే కనిపిస్తుంది.
సరే, ఈ మంత్ కన్ఫర్మ్ అంటారు ఇక.
ఈ మంత్ 100% కన్ఫర్మ్ మనం తీసుకోబోతున్నాం అంతే. ఇప్పటికే చాలా లేట్ అయిపోయిందంట, చాలా లేట్ అయిపోయింది ఇప్పటికే.
ఓకే సార్, ఇప్పుడు సార్
అది ఎందుకు లేట్ అయిందంటే మనకు ఇచ్చిన సార్ వ్యాలెట్ షో చేసిన తర్వాత వేరే ప్రతి ఒక్క ఇప్పటి వరకు 119 రకాల 114 రకాల కరెన్సీ ఉంది వరల్డ్ లెవెల్లో. అయితే 60 కరెన్సీ మొత్తం టెస్టింగ్ పర్పస్ లో సక్సెస్ అయిపోయినాయంట. అన్ని 60 కంట్రీస్ 60 రకాల కరెన్సీ సక్సెస్ అయినాయి, కానీ అవి ఇంకా కాలేదు. దాంట్లో ఇండియా కూడా ఒకటి సక్సెస్ అయిపోయింది. ఎక్కడెక్కడ సక్సెస్ అయినా వాళ్ళందరికీ టోటల్ గా వ్యాలెట్ షో అయ్యే అవకాశాలు ఉన్నాయి. అంటే షో అంటే ప్రతి ఒక్క ఫౌండర్ కి అందరికీ షో అవుతాయి, కానీ కొంతమందికి వాళ్ళకు వేరే కంట్రీ వాళ్ళకు ఇంకా టెస్టింగ్ పర్పస్ సక్సెస్ కాని వాళ్ళకు కొద్దిగా టైం పడే అవకాశాలు ఉంది. ఇప్పుడు మనకు 60 దేశాలవి 60 రకాల కరెన్సీ మొత్తం 225 దేశాల్లో వచ్చేసి 114 రకాల కరెన్సీల్లో 60 రకాల కరెన్సీ సక్సెస్ అయింది. దాంట్లో మనం కూడా అయినా మనం విత్డ్రాల్ చేసుకోవచ్చు. మనకి ఈ రోజు నుండి స్టార్ట్ అయ్యే అవకాశాలు ఉంది. దాని గురించి ఈ టెస్టింగ్ పర్పస్ నడిచింది కాబట్టి మనకు ఇన్ని రోజులు లేట్ అయిందంటారు.
సార్ మరి అది మన ఇండియా కరెన్సీలో కన్వర్ట్ ఎట్లయితాయి సార్? అవి బ్యాంకులనే అవుతాయి అవి డబ్బులు అట్లా ఎట్లా? ఇప్పుడు మనకు కరెన్సీలో ఎట్లా కన్వర్ట్ అవుతాయి అవి? డాలర్స్ వస్తాయి కదా
సార్. మనకు ఒక అకౌంట్ ఆ సార్ ఇచ్చే అకౌంట్ కంపెనీ నుంచే వస్తుంది. ఆ అకౌంట్ ఎట్లా ఉంటుంది అంటే మనది ఆ అకౌంట్ లో మనం మన ఏమంటారు ఓ కాయిన్స్ మాత్రమే ట్రాన్స్ఫర్ చేయగలుగుతాము. మనం వేరే అమౌంట్ ట్రాన్సాక్షన్ దాంట్లో చేయలేము, వేయలేము, తీయలేము. మనము ఓ కాయిన్స్ దాంట్లో బార్కోడ్ ఉంటుంది. ఆ బార్కోడ్ ద్వారా బ్యాంకు వాళ్ళు మనకు చూపిస్తారు. మనం ట్రాన్స్ఫర్ చేసుకున్న తర్వాత ఆ ఓ కాయిన్స్ మన అకౌంట్ కి ట్రాన్స్ఫర్ చేసి వాళ్ళు రిజర్వ్ బ్యాంక్ ఒక మెయిల్ పంపిస్తారు. ఆ మెయిల్ రావడానికి ఒక రోజు, 2 రోజులు, 3 రోజుల లోపల మెయిల్ ఎప్పుడైనా వస్తుందంట. వచ్చినప్పుడు ఆ ఓ కాయిన్స్ మొత్తం మనకు మన INR లోకి కన్వర్ట్ అయ్యి మన అకౌంట్ లో ట్రాన్స్ఫర్ అవుతుంది. అదే బ్యాంక్ లో కావాల్సితే మనము ఇంకొక అకౌంట్ కూడా వాళ్ళు కావాల్సి చేస్తారు. ఆ అకౌంట్ లోకి వెళ్ళి మన అకౌంట్ లకు ట్రాన్స్ఫర్ చేస్తారు. చేసుకున్న తర్వాత మనం విత్డ్రాల్ తీసుకోవచ్చు. లేకుంటే అదే అకౌంట్కి వెళ్ళి మన వేరే బ్యాంక్ అకౌంట్స్ పెట్టుకున్నా కూడా మనము అక్కడ కూడా ట్రాన్స్ఫర్ చేసుకోవచ్చు. వాళ్ళు ట్రాన్స్ఫర్ చేస్తారు మొత్తం కంప్లీట్ గా. ఆ విధంగా మనకి ప్రాసెస్ నడుస్తుంది.
వాళ్ళే ఓకే సార్, బ్యాంక్ వాళ్ళు చూసుకుంటారు అంటారా సార్ అది?
టోటల్ బ్యాంక్ వాళ్ళే చేస్తారు సార్. మనకు పోగానే వాళ్ళే కూర్చోబెట్టి అన్ని వసతులతో సహా మనకు స్ప్రైట్ తెప్పించి, చాయ్ తెప్పించి అన్ని వాళ్ళ దగ్గర ఉండి చేస్తారు మనకి.
సార్ వాళ్ళు ఫౌండర్ కాదు కదా సార్, వాళ్ళకి అర్థమవుతుందా అని అందుకే.
బాగుంటుంది కాదు సార్. వాళ్ళు రిజర్వ్ బ్యాంక్ కన్సర్ట్ ఉన్న బ్యాంకులు, HSBC, మనకు అమెరికన్ ఎక్స్ప్రెస్ అవన్నీ ఇక ఇంటర్నేషనల్ బ్యాంకులు, వాళ్ళకి అన్ని తెలుసు.
ఇప్పుడు మనకు మనకు అకౌంట్ అకౌంట్ లేదు కదా అందులో.
కాయిన్స్ల గురించి తెలుసు, అన్ని తెలుసు వాళ్ళకి.
మనకు అకౌంట్ లేదు కదా సార్, అంటే ఈ కైన్స్ పడ్డాక తర్వాత అకౌంట్ తీసుకోవచ్చు.
మన అకౌంట్ మన కంపెనీ నుంచి మనకు అకౌంట్ వస్తుంది. ఆ పీడిఎఫ్ లో ఉంటది కదా, ఆ పీడిఎఫ్ తీసుకుపోయి మనం అక్కడ ఇచ్చిన తర్వాత వాళ్ళే మనకు అకౌంట్ ఓపెన్ చేసి ఇస్తారు. మన అకౌంట్ వేరేగా ఉంటుంది, మనకు వచ్చే అకౌంట్ వేరేగా ఉంటుంది.
ఆ, ఓ.
మన అకౌంట్ లో నడవవు.
వేరే.
ఆ అకౌంట్ లోకి వెళ్ళి మన అకౌంట్ లోకి ట్రాన్స్ఫర్ కొట్టుకునేది ఉంటుంది మనం.
సార్ సార్ ఫస్ట్ ఇన్కమ్ ఎంత ఉంటుంది సార్ అందాజ?
సార్ మనకు వచ్చిన ఇన్ఫర్మేషన్ ప్రకారం అయితే చాలా మంది ఏమంటున్నారంటే సిసి ఉంది, కోడ్ ఆఫ్ కండక్ట్ ఉంది, మాట్లాడుకోవద్దు అని చెప్తున్నారు కదా. మనకు మన సార్ చెప్పిన ప్రకారం ఎట్లా ఉందంటే కోడ్ ఆఫ్ కండక్ట్ ఎప్పుడు స్టార్ట్ అవుతుంది అంటే మనకు వ్యాలెట్ షో అయిన తర్వాత మన పీడిఎఫ్ లో వచ్చేసి దాంట్లో కోడ్ ఆఫ్ కండక్ట్ ఉంటుంది, మన బ్యాంకు ఎట్లా పోవాలి ఏంటంటే బార్ కోడ్ ఉంటుంది, అన్ని ఉంటాయి.
ఆ,
అప్పుడు మనకు కోడ్ ఆఫ్ కండక్ట్ స్టార్ట్ అవుతుంది. అప్పటి వరకు కూడా మనము వ్యాలెట్ గురించి కూడా మాట్లాడుకోవచ్చు, ఎలాంటి ప్రాబ్లం లేదు. ఎందుకంటే మన కంపెనీ జెన్యున్ కంపెనీ, మన వచ్చేది వైట్ మనీ, మనది బ్లాక్ మనీ కాదు. మనం దొంగతనంగా మాట్లాడుకుంటే అవసరం లేదు. మన ఫౌండర్స్ కలిసి మనం మాట్లాడుకోవచ్చు, ఎలాంటి ప్రాబ్లం లేదని చెప్పినారు. నాకు అందిన ఇన్ఫర్మేషన్ ప్రకారం ప్యాకేజ్ కట్టని ఐడికి $1,03,000 నుండి $2,50,000 వరకు వాళ్ళకు వస్తుందంట సీనియారిటీని బట్టి. సెకండ్ వచ్చేసి 93 ప్యాకేజ్ కట్టిన వాళ్ళకు 4.5 లక్షల నుండి 12.5 లక్షల డాలర్ల వరకు వాళ్ళకు వస్తుందంట.
ఉమ్.
థర్డ్ వచ్చేసి 143 ప్యాకేజ్ కట్టిన వాళ్ళకు 12.5 లక్షల నుండి 32 లక్షల డాలర్ల వరకు వచ్చే అవకాశాలు ఉన్నాయి. దాని తర్వాత ఏందన్నది సారు ఎక్స్ట్రా టీం ఉన్న వాళ్ళకు కూడా అందరికీ ఆలోచన చేసి వేరే ఎక్స్ట్రా అమౌంట్ వేసే అవకాశాలు కూడా ఉన్నాయి. ఈ మనకు వచ్చిన ఇన్ఫర్మేషన్ ఇది.
ఆ. సార్ ఇది ఫస్ట్ టైం ఉంటాయి కదా, ఇది అంటే బోనస్ రూపంలోనే వస్తుంది. మరి ఇన్కమ్ జనరేట్ అయ్యేది మంత్లీ మంత్లీ వస్తుందా సార్ అది?
మనకు ప్రొడక్ట్ లాంచ్ అయిన తర్వాత, మన యాప్స్ లాంచ్ అయిన తర్వాత మన ట్రైనింగ్ నుంటే మనము డైలీ ఇన్కమ్ తీసుకోబోతున్నాము. మన ప్రొడక్ట్స్ లాంచ్ అయిన తర్వాత మనం డైలీ ఇన్కమ్ తీసుకుంటాం.
ఇది ఇది ఓన్లీ బోనసా సార్ మన కంపెనీ ఇచ్చేది?
ఇది only bonus, only bonus. Bonus అంటే మనము ఓ కనెక్ట్ పర్చేస్ చేసినందుకు మనకు రావాల్సిన బోనస్ ఇది.
ఓకే, సూపర్ సార్. ఇప్పుడు మనం తర్వాత కంపెనీలా ప్రొడక్ట్ అంటే అది I mean అది ఎక్స్పీరియన్స్ అయినా కొద్దీ మనకు డబ్బులు వస్తాయా సార్? ఫోర్ ఎట్లా సార్ అవి ఎట్లా ఎట్లా జనరేట్ చేసుకోవచ్చు డబ్బులు? మనకేం తెలియదు కదా వీటి గురించి.
సార్ ఆటో రేట్ ద్వారా ప్రతి ఒక్క ఫౌండర్ కి వాళ్ళ ఐడిలో అమౌంట్ జనరేట్ అయితేనే ఉంటుంది. అక్కడ ఎట్లా డాటా నడుస్తుంటుందో, ఎట్లా యాప్స్ రన్ అవుతుంటాయో ఆటోమేషన్ ద్వారా, ఆటో రేట్ ద్వారా ప్రతి ఒక్కరికి ప్రతి సెకండ్ అమౌంట్ జనరేట్, వాలెట్ ఓ coins generate అయితేనే ఉంటాయి.
ఆహా. అంటే ఇక మంత్లీ అవి మనం ఎప్పుడన్నా విత్డ్రా పెట్టుకోవచ్చు బ్యాంక్ వెళ్ళి.
మీరు నైట్ పండుకొని పొద్దుగాల లేసే వరకు మీ వ్యాలెట్ నిండి ఉంటుంది.
ప్రతిరోజు అంతే ఉంటది. నిజం రియల్ చెప్పాలనా,
సార్.
నేను నా కండ్లారా చూసాను సార్. నేను మన కంపెనీ ఏందన్నది నేను ప్రాక్టికల్ కండ్లారా సిస్టమ్ లో కూర్చొని చెక్ చేసి నేను చూస్తే నేను కిరాకిన పరిశాన్ అయినా.
ఓ.
మనం ఇంత పెద్ద కంపెనీకి మనం ఫౌండర్సా, ఇది నిజమేనా, ఇది కలనా అని అనుకున్నాను నేను.
సార్.
నేను ఎంత చూస్తున్నానో టోటల్లీ నేను చూసేటి మొత్తం ప్రాక్టికల్ ఉంటాయి, నా దగ్గర ప్రూఫ్స్ సహా ఉంటాయి.
సార్ పెద్ద పెద్ద.
నేను చూసినా చెప్తున్నా కదా, డై ఆశ్చర్యపోయేది లేదు. ఒక
ఓ సూపర్ సార్.
మన వాల్యూ వేరే ఉంది, మన పొజిషన్ వేరే ఉంది, మన కంపెనీ గురించి మన ఆశార్ మనకి ఇచ్చిన హోదా, మనం ఆశార్కి ఒక బంగారు విగ్రహం, వజ్రాల విగ్రహం చేసి పెట్టుకోవడంగా అమౌంట్ వ్యాలెట్ కూడా ఖాళీ చేయలేము మనం, అంత అవసరం.
సార్.
ఎవరి పుణ్యకార్యాలు చేసినామో, ఏ మంచి కార్యం చేసినామో, మన పెద్దవాళ్ళు ఏ మంచి పుణ్యకార్యాలు చేసిరో, ఏది మంచి చేసినారో మనకు ఈ జన్మలో మనకు onpassive అనే ఐడి దక్కింది మనకి. ఇది లక్షల కోట్లు పెట్టినా కూడా దొరకని ఐడి.
ఓ సూపర్.
ఇప్పుడు అయిపోయింది అంతా, టోటల్లీ లాక్ అయిపోయింది.
మంచిగా చెప్పారు సార్, అందరికి అర్థమయ్యేటట్టు. సంతోషం.